ఇటే చూస్తున్నాడే.
Hi friends, welcome to movie lover channel. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో ఉన్నది గ్రేట్ ఫిలిం డైరెక్టర్ రాజమౌళి గారు, అలాగే జబర్దస్త్ రష్మి,
ఇటే చూస్తున్నాడు.
హాయ్.
వీళ్ళిద్దరు కలిసి యాక్ట్ చేసిన ఒక సీరియల్. ఎవరికైనా నేమ్ తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
పర్వాలేదు, నమ్మొచ్చు.
ఎన్ని రోజులు నాతో మాట్లాడుతుంది మీరా?
రోజులు కాదు, గంటలు. అరగంటకోసారైనా మాట్లాడాలిగా. కుచ్ కుచ్ హోతా హై, you know right? అవును, నేను అంకుల్ అయ్యింటే ఏం చేసేదానివి?
పర్లేదు, నేను ఆంటీ అయ్యేదాన్ని.
అబ్బా, రేడియోలోనే కాదు బయట కూడా బాగానే మాట్లాడుతున్నావే.
ఇంకా బాగా మాట్లాడతా. నాకు సిగ్గుగా ఉంది.
నాకు తొందరగా ఉంది.
అప్పుడే వెళ్ళాలా?
ఏ వెళ్ళలేవా?
You know I'm feeling shy.
<laughs> తెలుస్తూనే ఉంది. చెప్పు.
తప్పదా?
మ్మ్హ్మ్.
హ్మ్.
ఆ, కళ్ళు మండుతున్నాయా?
Shut up! దాని అర్థం I love you.